పదివేలు, వడ్డీ రేటు పదిహేను శాతం, కాలం ఒక సంవత్సరం నాలుగు నెలలు అయితే బారు వడ్డీ ఎంత? బారు వడ్డీకి formula I equal to P T R by hundred. సంవత్సరాల్లో లేకుండా నెలలతో కలిపి ఇచ్చారు కదా, దీనిని మనం సంవత్సరంలోకి కన్వర్ట్ చేసుకోవాలంటే సంవత్సరానికి పన్నెండు నెలలు ప్లస్ ఇక్కడ నాలుగు నెలలు ఇచ్చారు, అంటే మొత్తం పదహారు నెలలు అయింది. సో దీనిని సంవత్సరంలోకి కన్వర్ట్ చేసుకోవాలంటే పదహారు బై సంవత్సరానికి ఎన్ని నెలలు? పన్నెండు నెలలు. ఫోర్త్ టేబుల్లో త్రీ టైమ్స్, ఫోర్త్ టేబుల్లో ఫోర్ టైమ్స్. సో మనకి టైం వచ్చేసి ఫోర్ బై త్రీ. దీన్ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. That equal to P ten thousand into time four by three into rate of interest fifteen by hundred. So ఈ త్రీ అనేది ఫిఫ్టీన్లో five times, zero zero cancel. That equal to hundred into four into five, four five are twenty. So interest అనేది టూ థౌజండ్.